అందరికీ శుభోదయం ఈరోజు మన యాక్టివిటీ రహదారి భద్రత అవగాహన మరియు రోల్ ప్లే నియమాలు కార్యకర్త పిల్లలందరికీ ట్రాఫిక్ సిగ్నల్ పై అవగాహన కల్పించాలి సాధారణ చిత్రాలు లేదా బొమ్మలను ఉపయోగించి ప్రాథమిక ట్రాఫిక్ రంగులను పరిచయం చేయాలి ఆధార్శిల పేజీ నెంబర్ నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై తొమ్మిదిలో ఉంటుంది ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు రండి చూద్దాం రోజు మనం ట్రాఫిక్ లైట్ గురించి చెప్పుకుందాం అంటే ఏంటి వాహనాలు ఎప్పుడు ఏ కలర్ వస్తే ఆగిపోతాయో ఏ కలర్ వేస్తే వెళ్తాయో మనం దాని గురించి నేర్చుకుంటూ మనకి కనిపిస్తుంది కదా అవునా ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పండి ఎన్ని ఉన్నాయి ఎన్ని మూడు కలర్స్ ఉన్నాయి త్రీ కలర్స్ ఉన్నాయి ఎన్ని కలర్స్ ఉన్నాయి ఈ కలర్ ఏంటి గ్రీన్ గ్రీన్ గ్. ఇక్కడ కలర్ ఉంది కదా గ్రీన్ గ్. ఆ ఈ కలర్ ఏంటి ఎల్లో రెడ్ లైట్ వచ్చినప్పుడు గ్రీన్ లైట్ పడినప్పుడు వాహనాలన్ని వెళ్ళిపోతాయి మరి ఎల్లో కలర్ వచ్చినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి జాగ్రత్తగా వెళ్ళాలి దీన్ని మనం ఆట ఆడుకుందామా ట్రాఫిక్ లైట్స్ మీరు వాహనాలు అర్థమైందా ఇప్పుడు ఏ కలర్ వస్తే వాహనాలు ముందుకెళ్తాయో ఏ కలర్ వస్తే వాహనాలు ఆగిపోతాయో ఆడుకుందాం